నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని గుడిపాటి ఫంక్షన్ హాల్ వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఫంక్షన్ హాల్లో పుట్టినరోజు వేడుకల్లో టపాసులు పేల్చడంతో పక్కనే ఉన్న గడ్డివాములో పడటంతో అంటుకొని గడ్డివాము దగ్ధమైంది. పదిహేను వేల ఆస్తి నష్టం జరిగినట్లుగా సమాచారం.
గడ్డి గడ్డలు కింది కనాలా కింది కనాలా?
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. ప్రతి క్షణం తాజా వార్తల కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో మీ ముందుకు వస్తోంది. రాజకీయ, సామాజిక, సినిమా అంశాలపై ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తుంది మన నైంటీ ఫైవ్ న్యూస్ యాప్. మీరు ఎక్కడున్నా ఎప్పుడైనా తాజా సమాచారం కోసం ninety five news app download చేసుకోండి. మీ పెళ్లి రోజు, పుట్టినరోజులు, మరే ఇతర శుభ కార్యక్రమాలకైనా మీ బంధువులకు, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నారా? మీ ఇంట్లో జరిగే శుభకార్యాలను టీవీలో చూడాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు? నైంటీ ఫైవ్ న్యూస్ అందిస్తుంది మీకు ఆ అద్భుతమైన అవకాశం. ఆలస్యం ఎందుకు? స్క్రీన్ పై కనిపించే ఈ నంబర్కు వెంటనే డయల్ చేయండి. మీరు చెప్పే శుభాకాంక్షలు ప్రత్యక్ష ప్రసారంలో చూడండి. మీరు డయల్ చేయవలసిన number double nine one two six nine six seven five zero. Welcome back to ninety five news.